హాయ్ హలో వ్యూవర్స్, ఈరోజు అయితే గచ్చిబౌలి స్టేడియంలోకి వచ్చామన్నమాట. చిన్నారులు చాలా అద్భుతంగా వాళ్ళ వాళ్ళ ఆటలను ఎంతో సంతోషంగా ఇక్కడ ఆడి వాళ్ళు గడపడం ఈరోజు అయితే.
నమస్తే, ఈరోజు అయితే గచ్చిబౌలి స్టేడియంకి వచ్చినామన్నమాట. ఇక్కడ చిన్నారుల ఆటల పోటీ జరుగుతుంది. చూడండి, మీరు ఇక్కడ చూస్తే 1 2 3 4 5 అని నంబర్లో అందరు కూడా నిలబడ్డారు. వాళ్ళకు కోచ్ అనేది గైడెన్స్ ఇస్తున్నారు అక్కడ, పీటీ సార్ అనేది. ఇక్కడ చిన్నారులు పరిగెత్తడానికి సిద్ధంగా ఉన్నారు రన్నింగ్కి. ఇదంతా మీరు చూస్తుంది కూడా మొత్తం గచ్చిబౌలి స్టేడియం అన్నమాట. స్టేడియంలో ఇది ఇక్కడ చిన్నారులు అథ్లెటిక్ అంటే రన్నింగ్ చేస్తున్నారు అనమాట. ఇది జస్ట్ ప్రాక్టీస్ అంటే వాళ్ళకు చెప్తున్నారు అనమాట, గైడెన్స్ ఇస్తున్నారు sir.
Okay, that's B7 going on the track. Let's all cheer loudly for all of them in 3, 2, 1.
అక్కడ నుంచి
Super.
ఒక గన్ షాట్ ఇస్తే సార్ పరిగెత్తడానికి ఇక్కడ పిల్లలు సిద్ధంగా ఉన్నారనమాట. చూడండి ఇక్కడ.
Now you can
చూశారా గన్ షాట్ అనేది?
how they are on the track. Okay, you can see from here. See, you can see. Have a look. They're all being trained how to run, how to maintain distance.
ఇక్కడ 100 మీటర్స్ అనేది ఉంది ఈ రన్నింగ్ అనేది. పిల్లలు అనేది రీచ్ అయిపోయారు అక్కడ.
You all, if you're sitting here, go have a look from here only. Nicely observe them. Okay?
మరో కొత్త బ్యాచ్ అనేది ఇక్కడ రావడం జరిగింది. చిన్న పిల్లలు చాలా ఉత్సాహం అనేది మనకు చూపిస్తున్నారు ఇక్కడ.
Okay, उन लोग को इंस्ट्रक्शन दे रहे हैं। आपको अभी से
ఎంత ఉత్సాహంతో పరిగెడుతున్నారంటే వాళ్ళు సంతోషం అనేది ఇక్కడ మనకు మన ముందు వ్యక్తం చేస్తున్నారనమాట.
Dosa appadam madam.
మనకి ఇష్టమైన పని చేసేటప్పుడు మనం ఎంత ఉత్సాహంగా, ఒక సక్సెస్ సాధించినప్పుడు ఎంత ఉత్సాహంగా అనేది కనిపిస్తామో ఆ విధంగా ఇక్కడ మన చిన్నారులందరూ కూడా చాలా ఉత్సాహం వ్యక్తం చేస్తున్నారు.
Yes, B8.
మరో కొత్త బ్యాచ్కి అనేది ఇక్కడ సార్ గైడెన్స్ ఇచ్చారు ఈ విధంగా పరిగెత్తాలనేది. కానీ మన చిన్నారులు చాలా ఫాస్ట్ ఉన్నారు.
B8 are up for Hands in the air, hands in the air, hands in the air.
చూస్తున్నారు కదా, మీకు వాయిస్ వినిపిస్తూ ఉండొచ్చు ఏ విధంగా పిల్లలు అనేది అరుస్తున్నారు. వాళ్ళు సంతోషాన్ని ఒక అరుపు రూపంలో మన ముందు చూపిస్తున్నారు అనమాట.
ఇంకా చాలా ఇక్కడ ఆడియన్స్ కనిపిస్తున్నారు. అక్కడ సైడ్ ఎక్కువ మంది ఉన్నారు అనేది.
Check, check, check. Okay. Who do you think is going to jump very long?
ఇక్కడ సార్ గన్ అనేది రెడీ చేసుకుంటున్నారు.
Who is going to jump long?
ఎందుకంటే అది పేలితేనే కదా పిల్లలు అనేది పరిగెడతారనమాట.
Who's going to be the winner? Very confidently. You don't want to jump you don't want to win.
రన్నింగ్కి రెడీ ఉంటారు వాళ్ళు. పేలిందనుకో ఒకసారిగా పరిగెడతాడనమాట.
Telugu? Sampradayini is. Okay, chalo, relax. Hindi. Okay. No Telugu.
పరిగెత్తడానికి సిద్ధంగా ఉన్నారు.
One, girls are still running. There comes the first. Ah, look at her legs. The way she ran. She's really going to make a good athlete.
చాలా అద్భుతంగా అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇదంతా కూడా మొత్తం స్టేడియం అన్నమాట. అథ్లెటిక్ అంటే ఇది రన్నింగ్ కోసం అనేది లైన్స్ కనిపిస్తుంది కదా, లైన్లో రెండు లైన్ల మధ్య ఒక మనిషి అనేది పరిగెత్తాలన్నమాట దీంట్లో. అందరికీ నమస్తే. లాంగ్ జంప్ ఇది చిన్న పిల్లలు, మన ఆడ చిన్నారులు లాంగ్ జంప్ చేయడం జరుగుతుంది ఇక్కడ.
Girl is crying. Why is she crying? Huh? Hi. Hey, what's your name?
చూడండి, ఈ విధంగా అనేది కొలత చూస్తారు ఎంత అనేది మనం jump చేసామనేది.
Manvita, you're crying because you did not win first?
ఇది అనేది ఉసుక, ఉసుక అంటే ఇసుక అనేది.
Arey, I said that. In subject we cannot fail, but in sports we can fail. You know, we have next year also, we have more categories also. Got it? You are G7 now. Next year you'll come as G8 and win the first prize, okay? Okay now. Let's all cheer for Manvita once. Manvita is crying. We need to all cheer her up.
చిన్నారులు చాలా అద్భుతంగా Jump అనేది చేస్తున్నారు ఇక్కడ.
ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు ఇస్తారా please for Manvita. Also, like others who are crying or who are feeling hurt that did not win first, second and third, you have come up here till this position is a great achievement already. You know that? Do you know that? And also, yeah, who has that zeal and enthusiasm?
They only cry like me. They go back, Ayo, first and cry. But the next time they make it out first, okay?
ఎక్కడికక్కడ కూడా అందరూ వాళ్ళ వాళ్ళ ఆటల్లో Participate చేస్తున్నారు.
Give me a word, Manvita. You're going to win next year, okay?
ఒకళ్ళ PT సార్లు కూడా ఉన్నారు చాలామంది.
Chalo, super, all the best. Do not cry. Take some time and go get yourself autograph, okay?
Crowd అనేది వచ్చారన్నమాట. Parents వాళ్ళనేది, వాళ్ళ చిన్నారుల మన పిల్లల పేరెంట్స్ అనేది వచ్చారనమాట.
Chalo.
వాళ్ళకు ఎక్కువగా తెలియదు, అందుకని చాలా చిన్న పిల్లలు కదా అనేది వాళ్ళు ఎక్కువ దూరం దుక్కలేకపోతున్నారు.
Okay, I think all these guys have done.
ఎందుకైనా ఎవరి భయం వాళ్ళకే, ఎక్కడైనా దెబ్బలు తాకచ్చు అనే భయం.
Aina, you have participated? Okay, they're all coming back like, have you all watched the Jati Ratnalu Telugu movie? Huh? Jati Ratnalu Telugu movie chusara? In that movie, kids will go very nicely while going to school. But coming back, they're all dirty and dusted.
ఇది గచ్చిబౌలి స్టేడియంలో ఈ విధంగా
Now they're all coming back like that. Super performers.
పిల్లలు అనేది చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తున్నారు గేమ్స్లో, అంటే ఆటలు అనేది.
Come on, settle down everyone. Settle down in your positions. We have few more announcements to make.
కొలత అనేది చూస్తున్నారు ఎంతవరకు దుంకారనేది. ఈ విధంగా క్లీన్ చేస్తే అక్కడ అనేది వేరే పిల్లల అడుగులు అనేది అక్కడ కనిపించదు, ఎవరు ఎంత దుంకారు అనేది మనకు కనిపిస్తుంది అన్నమాట. ఇలా చూపిస్తాను మీకు ఈ స్టేడియం మొత్తం కూడా. పిల్లలు వాళ్ళ వాళ్ళ స్కూల్ నుంచి వచ్చారు, డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్ నుంచి. అందరు కూడా చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు. ఇక్కడ అందరు కూడా వాళ్ళ వాళ్ళ ఆటల్ని చాలా చక్కగా ఆడి ముగించుకొని పిల్లలందరూ కూడా ఇక్కడ రెస్ట్ తీసుకోవడం అనేది జరుగుతుంది. అక్కడ ప్రైజింగ్ అనేది ఎవరెవరు విన్ అయ్యారు అనేది అక్కడ అనౌన్స్మెంట్ చేస్తున్నారు.
International School Please clap. Yes, congratulations. Stay back for pictures. Look at the camera.